అది ముఖం ఎంత పొద్దున్న పౌర్ణమి చేసింది. ఆడికి పోతున్నా ఎప్పుడు?
ఊరికి రాత్రి.
రాత్రికా? ఎందుకు?
రాత్రి పోయేదానికి ఇప్పుడే పౌడర్ పూసుకున్నావా? మా సాయి శశి ఎప్పుడో నైట్కి పోయేదానికి ఇప్పుడే పౌడర్ పూసుకుంటూ ముఖం బాగుంటుందంట పౌడర్ పూసుకుంటే, అందుకని పౌడర్ పూసుకొని వచ్చి కూర్చుంటాను.
Good afternoon.
ఏంటిరా చేసేదే?
రేపు రాత్రి ఊరి కోసమని బూట్లు బూట్లు కడుక్కుంటున్నా.
బ్రష్ వేసి తోముకుంటున్నావా? సో బాగా సోప్ వేసి బాగా రుద్దు మరి తెల్లంగా వచ్చేటట్టుగా.
అప్పుడే ఏడంతా రుద్దిన.
నీకు నీకు క్లీన్ చేసుకున్నావా? నీ బాగానే ఉన్నాయి ఇలా నీకు అయ్యే కదా.
నేను అట్లా క్లీన్ చేస్తా, నేను క్లీన్ చేస్తా బాగులే. నీళ్ళు ఇస్తా. నీకెందుకురా?
రుద్దు కానీ రుద్దు కానీ ఆ తడి కొట్టేసి రుద్దు. ఉతికేసుకున్నారా? నువ్వు రెడీ అయినవా?
అట్లా రమ్మన్నా వచ్చేది. ఎందుకంటే బూట్లు బీట్లు అన్నీ అందరూ పెట్టి వాళ్ళు రుద్దే కాడికి
ఏ నీ దాప చూద్దాం. బాగా పులిమేసుకున్నావు అయితే
సోపు అయిపోయినాయి.
బాగానే ఉన్నాయి, బాగా శుభ్రంగా ఉన్నాయి.
ఈడి బాగున్నాయిలే అలా వాడి.
ఈ కొత్త మన పండగ కదా తీసింది ఇయ్యే. ఇస్త్రీ చేసుకున్నావా గుడ్లో?
చేయాల చెయ్యాలి ఇంకా ఇస్తారు అంటే మళ్ళీ వాళ్ళకి శశికి సోనుకి ప్యాంట్లు లేవు. వాళ్ళ ప్యాంట్లు అన్న తీసుకొని నైట్ ప్యాంట్లు రెండు రెండు టీ షర్ట్లు తీసుకుంటే కానీ అన్నీ ఒకసారి రేపు పొద్దున్న పెడతాను బ్యాగ్లో. ఆ పైన ఉండే సూట్ కేసు తీయాల.
దాన్ని బాగా తుడవాల, తడి కొట్టేసి బాగా తుడిచి.
అదే అది తీసి దాంట్లో ఉండే పాపలన్నీ తీసి ఆడ మంచం మీద పెట్టి ఆడ దాంట్లో పెట్టుకుంటే ఎందుకు నువ్వేం చేస్తావు?
నేనా నేనేం చేయాలి?
నాకేంది?
నీకేం అదే ఏం తెలియలే. ఎక్కడికన్నా పోవాలంటేనే ఏమి ఉండవు, అదే మా బాధ.
ఏం కావాలా గుడ్డలు?
ఏమో గొడ్ల పిల్లలకి సరిగా వేసుకునేదానికి ఉండదు. ఇంట్లో ఉంటే ఎట్ట వేసుకున్నా బాధ లేదు. ఇంక పెళ్ళిళ్ళకి ఊర్లకు పోవాలంటే మన బాధ అంతా ఇంత కాదు.
నీకు కోకలు ఉన్నాయా చీరలు?
నాకుండే ఏనంటే ఇంకెప్పుడంటే అప్పుడు ఉంటాను నా కాడ. కొత్త చీరలే ఉన్నాయి రెండు మూడు ఉన్నాయి.
నీకున్నాయి, మాకే గుడ్డలు లేవు. ఇంకా ఉన్నాయి ఏదో ఒక జత ఉంటాయి ఏమంటే ఉన్నాయి మాకు ఒక్కొక్క జత ఒక్కొక్క జత ఒక్కొక్క జత ఉన్నాయి.
నువ్వు అట్నే ఆడతా అంటే.
మీ నీకున్నాయి కోకలు.
నాకున్నాయి జాకెట్లే మిషన్లో ఉన్నాయి కానీ అవి ఇంకా ఇలా అవి తెచ్చుకోవాలన్నా డబ్బులు కావాలి. ఏం అర్థం కాదు. ఉన్నాయి ఉన్నాయి.
నువ్వేం చేసినావు మధ్యాహ్నం?
వంకాయ కూర, వంకాయ ఎండు చేప ఉర్లగడ్డ వేసి చేసి.
మరి వేసినవా?
ఇదేమో బువ్వ,
కూర
వంకాయ కూర,
వంకాయ
ఉర్లగడ్డ, ఎండు చేప.
వంకాయ ఉర్లగడ్డ ఎల్లుండి చేప.
సోనా ఆడి వద్దురమ్మ. ఒక లిక్విడ్ పది రూపాయలు మేరీ బిస్కెట్ తీసుకో. దీనికి చిన్న పాలును పది రూపాయలు టీతులను చిల్లర మిగిలితే చాక్లెట్ తెచ్చుకో. చిన్న పాలు పది రూపాయలు టీతులు మేరీ బిస్కెట్ లిక్విడ్ సార్ బ్యాగ్ ఎత్తుకొని పోను. ఊర్లో చాలా మిషన్లో లిక్విడ్ లేదు. పెద్ద పాలు తీసుకుంటే బదులు చిన్న పాలు తీసుకుంటే సాయంత్రం దాకా సరిపోదు.
பால், ஒரு லிக்விடு, ஒரு மேரி பிஸ்கெட், ஒரு டீ.
పది రూపాయలు టీ. చిల్లర తొందరగా చూసుకో.
తిన్నావా?
రామన్న పెట్టండి.
తిన్నావు కరెక్ట్గా? లిక్విడ్, టీతులు, మేరీ బిస్కెట్లు, చిన్న పాలు, చాక్లెట్లు చిల్లరకి
పెనం కనపడింది, చెప్దాం అనుకున్నా, మర్చిపోయాను.
తీయకూడదు మరి, తీసుకోవచ్చు.
మర్చిపోయాను. ఇయ్యా నేను తిన్ని ఎవరైనా కనపడి
మేము ఎప్పుడైనా పెద్ద పాలే తెచ్చుకునేది. ఇంక ఈసారి ఇప్పుడే ఫస్ట్ ఫస్ట్ చిన్న పాలు, అవి సాయంత్రం దాకా మేము ఊరికి పోయేదాకా వస్తే సరిపోతాయి. సన్నీ పిల్లలు అయితే ఇంక టీలు అయితే బిస్కెట్ లేకుండా టీ అయితే తాగరు. బిస్కెట్ లేకపోయినా టీ అయినా మానుకుంటారు, కానీ బిస్కెట్ ఉంటేనే టీ తాగుతారు అనమాట. పది రూపాయల టీతోలు లిక్విడ్ అయితే ఇంక ఇప్పుడు మిషన్లో వేసి బట్టలు అయితే ఉతికేసేయాలి. నాకేమో నిద్ర వస్తుంది. మిషన్లో అయితే బట్టలు వేసి ఇంకా ఒకసారి అయితే ఇంకా నీళ్ళన్నీ వదిలేసేసి మళ్ళీ సారి అయితే లిక్విడ్ వేస్తున్నా. అప్పుడే నాకు కొంచెం బాగా మురికి అంతా పోతుంది అనమాట. ఫస్ట్ సారే ఇంకా లిక్విడ్గా వేసినమంటే ఇంక రెండు సార్లు వాష్ చేసాకనే ఏమనిపించదు. అందుకని నేను ఎప్పుడైనా ఫస్ట్ సారి వేస్ట్ నీళ్ళంతా పోయినాక మళ్ళీ సారి ఫ్రెష్గా నీళ్ళు పడతాయి కదా, అప్పుడైతే లిక్విడ్ వేసి బట్టలు అయితే నానబెట్టేస్తాను. ఇంకా పదిహేడు నిమిషాలు ఉంది. మళ్ళీ ఒకసారి వాష్ చేస్తుంది, తర్వాత మళ్ళీ ఇంకా ఇంకొకసారి అయితే పిండుతుంది, సరిపోతుంది అన్నమాట.
సోనాడి సోనాకి గిఫ్ట్ ఇద్దురా లేపు.
ఇప్పుడే లేపుదాం
ఆ,
సరేనా? ఏంది అది?
గడ్డలు.
నీకు గిఫ్ట్ అని చెప్పినాం కదా. ఆ?
హలో వస్తాను దా. దాని
ఇది చూడు, ఇది ఫోటోలో ఉన్న బొమ్మ. ఇది ఇలాగ ఉంటాయి అన్నమాట గుడ్లు. Pant, coat, T shirt. ఇప్పుడు ఇంకొకటి ఉంది. ఇది నేను, అమ్మమ్మ గుడ్లు, ఇది నేను.
చెప్పులు అయితే తీసుకున్నాం. చెప్పులు లేవు ఇంట్లోకి వేసుకునేదానికి, అందుకని ఇవి తీసుకున్నాం.
పుట్టినరోజని గుడ్డలు, ఇంకా చెప్పులు.
కానీ
ఇంకా కేక్ లేదు, ఇంకా పచ్చారి కేక్ తీసుకొచ్చి కట్ చేస్తున్నాము, ఇంకా కేక్ లేదు. సో పుట్టినరోజు ఇవాళనే, ఈరోజే మేము ఊరికి బయలుదేరుతున్నాము. అందుకనేసి ఇంకా పుట్టినరోజుకి కేక్ అయితే లేదు, క్యాన్సిల్ చేసేసి మేమైతే ఇంకా బట్టలు అయితే తీసుకున్నాం అనమాట.
లెగ్గు తీయద్దురా, ఊరికి పోయినాక
సో బట్టలు వచ్చి ఇంకా నీకే, ఇంకా నీకు తీస్తా, ఇంకా మళ్ళీ ఇంకొకరికి కూడా సబ్స్క్రై సబ్స్క్రైబా
సర్ప్రైజ్ ఏమో నాకు కూడా తెలియదు.
సర్ప్రైజ్
సర్ప్రైజ్
సర్ప్రైజ్, ఈ ఈయనకు కూడా సబ్స్క్రైబ్. ఏందిరా
సర్ప్రైజ్ అని
సర్ప్రైజ్.
సర్ప్రైజ్ ఈయనకు కూడా.
ఈయనకి నిద్ర మబ్బు పోయినట్టు గొడ్డలు చూసాక.
బాగున్నాయా చెప్పు, ఎట్టున్నాయా? బాగా తీ తీ చెప్పి
ఇది ప్యాంట్
ఇటు చెప్పి, అటు చెప్పి. ప్యాంట్ వచ్చి అట్ట ఉంటుంది, లోపల టీ షర్ట్ లోపల టీ షర్ట్ ఉంటుంది. ఇంకా అలాగ ఒకటి. సో మనమైతే ఇంకా సెవెన్ బర్త్ బర్త్డేకి తీసుకొచ్చినాము సర్ప్రైజ్.
ఓ
మళ్ళీ వచ్చేసి ఇంకా రేపు పెళ్ళికి పోతున్నాము, ఆడేసుకుంటాడు అనమాట.
పెళ్ళికి కూడా
అప్పుడు మనమైతే మళ్ళీ వీడియో తీసి పెడతాం.
మామూలుగా పుట్టినరోజు అయితే ఇట్నే గుడ్డలు తీసుకొని కేక్ కట్ చేసుకుంటాం కదా. ఏదైనా ఊరికి పోతామని ఇంటికాడైతే ఏం చేయలే.
ఇంటికాడ కేక్ అయితే పచ్చారు కేక్ కట్ చేస్తున్నాము. ఈసారి కేక్ కట్ చేసేది లేదు, ఇంకా సాయంత్రం వెళ్ళిపోతాం కాబట్టి. చెప్పులు బాగున్నాయి, వేసుకో చూడు, దిగు కిందికి దిగు,
కిందకి దిగు, కిందకి దిగు.
కరెక్ట్గా సరిపోయినాయా లేదా?
బాగా చెప్పులా
నువ్వేంది సొత్తా, నువ్వెందుకు చూస్తున్నావు రా?
బాగా.
ఓకేనా?
అనియా
మరి thanks ఏం చెప్పేదిలా.
Thank you.
నాకెందుకు, నేనేం చేసిన? నేను ఊరికి ఎన్నికెత్తి పోయిందే దాని కదా.
సో ఇంకా రిప్కా కూడా టీ పెడుతుంది అనమాట. మనం టైం వచ్చేసి నాలుగు,
ఐదున్నర ఐదున్నర అయింది.
ఐదున్నర అయిందా?
ఐదు కూడా కాలే.
నాలుగున్నర.
నాలుగున్నరేనా? నేను ఐదున్నర అనుకుంటున్నా. అదే టైం అవుతుంది, ఏం చేయాలో సామాన్ అన్నీ కడిగి గ్యాస్ అంతా తుడుచుకుందాము అనుకుంటే టీ పెట్టి తాగి నాకు చేయొచ్చు అన్నట్టు ఆలోచిస్తాను. వీళ్ళు దోశ చేసుకున్నట్టుండ్రు, ఎట్లా చేసిండ్రు? శశికి కూడా తీసుకొని వచ్చి కూడా అదే
ఇంకేంది
ఎంత ఇంకా టైం అయ్యే కొంది పని ఏమో భయం భయంతో చేయాల్సి వస్తుంది. గబ గబ గబ.
కానీ మరి తొందరగా టీ పెట్టి తీసుకొని తాగేసి గుడ్లన్నీ సర్దినవా? ఎన్ని లగేజీలు అయినాయి?
ఇప్పటికి రెండు అయింది, మళ్ళీ మీ అమ్మది ఒకటి, మళ్ళీ ఇంకొకటి తోడు అవుతుంది, మళ్ళీ చెప్పులు సంచి ఒకటి, ఐదు అవుతాయి.
ఐదు అవుతాయి. సరే,
ఏం చేస్తున్నామ్మా
టీ తాగుతాను.
నువ్వు?
టీ పెట్టింది అమ్మ, టీ తాగుతున్నాం.
ఇక ఇవన్నీ సర్దేసి అయిపోయింది.
ఊరికి పోవడానికి ఇంకా అంతా లైన్ సర్దిరింది ఇప్పుడు దాకా, బాక్సులు గీక్సులు అన్నీ.
ఏమో మేకప్ బాక్సులు, మేకప్ అంటే మేకప్ కాదులే, ఇవన్నీ
ఏంటి అన్నీ గాజులు డబ్బా
గాజులు, ఇంత చైన్లు అవన్నీ అంటే చీరలేమో అవి అడుగుని పెట్టిన
అన్నీ చదివిన దాంట్లోనా
నా ఈ అడుగునున్నాయి కానీ ఇంకా పెళ్ళికి అయితే కట్టుకున్నాక చూద్దాము.
అమ్మ కూడా కమ్మలు కూడా పెట్టింది అమ్మ. అదా కమ్మలు కమ్మలు.
పెళ్ళికా?
ఇది నైట్కి
ఎన్ని పెట్టుకున్నావు?
మూడు మూడో నాలుగో ఎన్నో పెట్టినాలే. ఈ మెయిల్
రెండు ఒకేలాగానే ఉన్నాయా?
ఇది సిల్వర్ కలర్, ఇది గోల్డ్ కలర్. ఇది బ్లౌజ్ కట్టుకున్నాక చూద్దాము.
అన్నీ చదివినట్టేనా? ఏమన్నా ఉన్నాయా?
ఇప్పుడు తెచ్చి నీ మటుకు ఇక్కడ పెట్టితే జిప్పి నువ్వే వేయాలి. నేను వేసినా కూడా జిప్పి పోయిందంటే వేసుకోలేదు.
ఇంకా మరి దాంట్లో ఏం పెట్టకూడదు ఇప్పటికే.
ఏం పెట్టలా, నేను నువ్వు పెట్టేసుకుని తాళం వేసేయి.
ఏం అంతవరకే ఇంకా ఫుల్ అయిపోయింది అది.
అది పెట్టి ఇప్పుడు తెచ్చింది
అవి పెట్టాలన్నా
అవి పెట్టితే జిప్పి వేస్తే సరిపోతుంది, ఇంకేం లేదు.
అయితే యా ప్యాంట్లా ప్యాంట్ అంతేనా ప్యాంట్?
కొత్త కొత్త కొన్నా.
రా అనుకుంటున్నా.
ఏం తీరు
బాగున్నారా?
ఎట్ట తగిలించుకో, ఎట్ట మాట్లాడేది మైక్లా?
Hello hello.
నాకేం కుదరవు మరి పెట్టుకోలేదు.
చాలా రోజులు ఇవాళ మేము ఆడికి ఊరికి పోతున్నాం,
ఏమన్నారు?
ఆంధ్ర.